Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో రైతులకు సంబంధించి ప్రభుత్వం ఒక కఠిన నిర్ణయం అయితే తీసుకుంది. సో వారి పంట భూములకి సంబంధించి కొన్ని ప్రకటనలు అయితే చేసింది. ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. రాష్ట్ర వ్యాప్తంగా raithulu raithu bharosa పథకం కింద ప్రభుత్వం అందించనున్న యాసంగి పెట్టుబడి సాయానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రతి సీజన్లో కీలకంగా మారిన ఈ ఆర్థిక సాయం సాగు ఖర్చులకు కొంత ఊరటనిస్తుందని raithulu భావిస్తున్నారు. ఇటీవల ప్రభుత్వ వర్గాలు ఫిబ్రవరి మొదటి వారంలోనే అర్హులైన రైతుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రకటించడంతో రైతుల్లో ఆశలు చిగురించాయి. అయితే రాష్ట్రంలో చోటు చేసుకున్న తాజా రాజకీయ పరిపాలనా పరిణామాల నేపథ్యంలో ఈ ప్రక్రియ మరికొంత ఆలస్యం కావచ్చనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఫలితంగా raithulu మరోసారి నిరీక్షణ తప్పని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో రాష్ట్రంలో అమలులోకి వచ్చిన నియమావళి raithu bharosa నిధుల జమపై ప్రభావం చూపుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల కోడ్ కారణంగా కొత్త ఆర్థిక నిర్ణయాలు, నిధుల విడుదల ప్రక్రియలు కొంతకాలం నిలిచిపోతుండటమే ఇందుకు కారణం. అధికార వర్గాల సమాచారం ప్రకారం raithu bharosa నిధుల జమ ప్రక్రియ ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి మొదటి వారంలో జరిగే అవకాశం ఉంది. ఈ ఆలస్యం వల్ల ఇప్పటికే సాగు పనులు ప్రారంభించిన raithulu అప్పులు, పెట్టుబడుల విషయంలో ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం ఈ పథకాన్ని పూర్తిగా అమలు చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్లు అధికారులు స్పష్టం చేస్తున్నారు. raithu bharosa అమలుకు అవసరమైన నిధుల కోసం ఆర్థిక శాఖ ఇప్పటికే సుమారు 8,000 కోట్ల సమీకరణపై కసరత్తు చేస్తోంది. అయితే బడ్జెట్ పరిమితులు, కేంద్రం నుంచి అందాల్సిన సాయంలో అనిశ్చిత, రాష్ట్ర తాజా ఆర్థిక పరిస్థితులు పెద్దగా ఆశాజనకంగా లేవని సమాచారం. ఈ పరిస్థితుల్లోనూ అర్హులైన రైతులకే లబ్ధి చేకూర్చాలన్న లక్ష్యంతో ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటోంది. సాగులో ఉన్న భూములను ఖచ్చితంగా గుర్తించేందుకు శాటిలైట్ సర్వేను చేపట్టింది. అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ సర్వే నివేదిక ఆధారంగా మాత్రమే raithu bharosa నిధులు జమ చేయనున్నారు. పంట సాగు చేయని భూములకు ఈసారి నిధులు నిలిపివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ చర్యలన్నీ పారదర్శకత పెంచడానికేనని అధికారులు చెప్తున్నారు. సర్వే పూర్తి కావడంతో పాటు ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత raithu bharosa నిధులు రైతుల ఖాతాల్లోకి చేరే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇదండి వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకొని జాగ్రత్త పడతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.